సామెతలు 13వ అధ్యాయం మొదటి వచనం.
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
అపహాసకుడంట గద్దింపునకు లోబడడు అని ఉంది. ఇక్కడ a wise son heeds his father's instruction అని అంటున్నాడు. అర్థమవుతుందండి? కరెక్షన్కి ఇష్టపడే కుమారుడు లేదా కుమార్తె, సరి చేసుకోవటానికి ఇష్టపడే కుమారుడు లేదా కుమార్తె. మనం సరి చేసుకోవటానికి ఇష్టపడతలేదు అనుకోండి. ఇప్పుడు వాక్యం అయి ఉన్న తండ్రి, అవునా? వాక్యం అయి ఉన్న యేసే, ఇది ఎవరి మాట? ఇది తండ్రి మాట. తండ్రి మాటకి ఏం చేయాలంట? లోబడాలి, విధేయత చూపించి దాని ప్రకారంగా నడుచుకోవాలి. వాక్యంలో ఉన్న దాని ప్రకారంగా నడుచుకునే వాళ్ళు జ్ఞానవంతులు అని అంటున్నాడు. అర్థమవుతుందండి? A wise son heeds his father's instruction, but a mocker does not respond to rebukes అని అంటున్నాడు. గద్దింపునకు మార్చుకోవాలి, లేకపోతే మరలా మరణానికే గురవుతావు అని చెప్పి తండ్రి మనల్ని ప్రేమించి తన ఉద్దేశాన్ని, మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటే, ఎందరైతే ఆ మార్గం ప్రకారంగా నాకు మేలు మాత్రమే చేసే తండ్రి నాకు ఈ మాట చెప్తున్నాడు కాబట్టి నేను దాని ప్రకారంగా నడుచుకోవాలి, కాకపోతే నా శరీరం దానికి వేరే రకంగా కోరుకుంటుందేమో, అయినా సరే అది సత్యం, తండ్రి మాట సత్యం, నేను కోరుకునేది నేను ఇష్టపడేది కాదు, కాబట్టి నేను దాన్ని మాత్రమే చేయాలి అని దాన్ని పరిగణలోకి తీసుకొని అది సత్యం అని మనం ఒప్పుకోవటం కాదు, దాన్ని వినటం కాదు, దాన్ని అనుసరించాలి మనం ఎప్పుడు అనుకునేదే, అవునా? ఇప్పుడు ఏదైనా వాటర్ బాటిల్ ఇమ్మనంటే సరే అని చెప్పి పోతే అది విన్నట్టు కాదు. ఈ చెప్పబడే వాక్యం సత్యమా కాదా? సత్యం అని చెప్పి మనం చెప్పి అందుకే వింటున్నాం బ్రదర్, కానీ చేయకపోతే వినొచ్చుగాక అంత మాత్రం మనం చేయకపోతే అది మనం పరిగణలోకి తీసుకున్నట్టు కాదు, ఆయన అపహసించినట్టేనమాట, అవునా? కాబట్టి విన్న వాక్యాన్ని విని ఎవరైతే ఎనీ టైం కరెక్షన్ చేసుకోవటానికి సిద్ధంగా ఉండాలి. కొంతమంది ఎట్లున్నారంటే, నేను ఒక్కసారి డిసైడ్ అయ్యానంటే ఏంటంట, అంటే అది సినిమా డైలాగు, ఇక ఒకసారి నేను డిసైడ్ అయ్యానంటే ఇక అదే చేసేది నేను అని అంటారు. ఏంటంట, ఒకసారి డిసైడ్ అయితే ఇక అదంతే. ఒకవేళ ఈయన తప్పు డిసైడ్ అయ్యాడు అనుకోండి, అసత్యం డిసైడ్ అయ్యాడు అనుకోండి, అసత్యం మాట్లాడదామనో అసత్యం చేద్దామనో తప్పుడు ప్రవర్తన చేద్దామని డిసైడ్ అయ్యాడు. వాళ్ళ హృదయంలో వాక్యం లేని వాళ్ళకి వాళ్ళ ప్రవర్తన ఎలా కనపడిందంట?
సత్యంలాగా యథార్థంగా కనపడిద్ది. ఇదే అసలు సత్యం, ఇదే ఈ టైంలో చేయాల్సిన పని అని అనిపిస్తా ఉండిద్ది అంట వాళ్ళకి. వాళ్ళకి ఎవరు చెప్పినా వినరు. కానీ హృదయంలో వాక్యం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా జ్ఞానవంతమైన సలహా ఇచ్చినప్పుడు, ఎస్ ఇది కదా బైబిల్లో ఉంది, నేను అది అనుకున్నాను, ఇంక టైం అది చేసేవాడిని నేను, thank you brother, thank you sister, మీరు అసలు ఆ మాట చెప్పకపోతే నేను నిజంగా అది చేసేవాడిని నేను, అలాగా మీరు చెప్పడం బట్టి వాక్యంలో నిజంగా ఇలా కదా ఉంది అని చెప్పి దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళటం, ఆ సలహాని తీసుకొని దాని ప్రకారంగా ముందుకెళ్ళటం. ఎవరు ఏది చెప్తే అది తీసుకోవటం కాదండి. వాళ్ళు చెప్పినప్పుడు అది వాక్యానుసారంగా, నేను అనుకున్నది వాక్యానుసారంగా ఉందా లేకపోతే వాళ్ళు చెప్పింది వాక్యానుసారంగా ఉందా చూసుకొని, వాళ్ళు చెప్పింది వాక్యానుసారంగా ఉంటే వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మన శత్రువులైనా ఎవరైనా సరే అది వాక్యానుసారం ఉంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. చూసావా నేను చెప్పింది చేసావు నువ్వు, అరే ఇది చేసావనంటే ఆమె చెప్పింది చేసినట్టు ఉండిద్ది, అంటే ఆమె కన్నా మనం తక్కువగా ఆలోచన చేస్తున్నాం అనుకునిద్ది. నా ఆలోచన తీసి పక్కన పెట్టి ఆమె చెప్పిన ఆలోచన చేసామనంటే ఆమె కన్నా మనం తక్కువ లాగా కనపడతాం. కాబట్టి అదే వాక్యానుసారం కనిపిస్తుంది కానీ అయినా చేయకూడదు మనం. ఏంటంట ఆమె చెప్పిందే లేక ఆ బ్రదర్ చెప్పిందే వాక్యానుసారంగా అనిపిస్తుందిలే కానీ అయినా మనం చేయకూడదు. చేసామంటే తగ్గిపోతాం. ఇక్కడ ఏం చేయాలి మరి ఆ పరిస్థితుల్లో? ఏం చేయాలి? ఎదుటివారు చెప్పింది వాక్యానుసారంగా ఉంటే మనం అనుకునే దానికన్నా అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా శత్రువులైనా ఎవరైనప్పటికీ కూడా సత్యాన్ని మాత్రమే మనం చేసేవారుగా ఉండాలి.
ఉండాలి.
కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకటి సిద్ధపాటు అయి ఉండాలండి, కరెక్షన్ చేసుకోవటానికి సిద్ధపాటు అయి ఉండాలి. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి? కరెక్షన్ చేసుకోవటానికి సిద్ధపాటు అయి ఉండాలి.
ఇష్టపడాలి.
ఇది సత్యం అని అన్నప్పుడు మనలో అది కాకుండా వేరేది ఉన్నట్టయితే కనుక దాన్ని తీసేసుకొని దీన్ని పెట్టుకొని దీన్ని అనుసరించటానికి మనం సిద్ధపాటు అయి ఉండాలి. ఎప్పుడు కూడా మన ఆలోచన పరంగా అన్ని రకాలుగా కానీ మెంటల్గా కూడా ఎలా ఉండాలి, మనం సిద్ధపాటు అయి ఉండాలి. వాళ్ళు చెప్తే చేస్తే మనం తెలివి తక్కువ అనుకుంటారు, లేకపోతే అవన్నీ తీసి పక్కన పెట్టాలి. లోకంలో ఉండేవన్నీ పక్కన పెట్టాలి, అంతే. దేవుని కృప ఆ విషయంలో దేవుడు నిన్ను సత్య మార్గంలో నడిపించడానికి వాళ్ళను వాడుకున్నాడు, అంతే. అర్థమవుతుందా? అవునా కదా? వాళ్ళు మనకు వాక్యానుసారమైన సలహా మనకి ఇచ్చారు అని వాళ్ళు అయిపోతే మనం వేరే చేసేవాళ్ళం వాక్యానుసారం అనుకోని. వాళ్ళు మనకు ఆ విషయాన్ని తెలియపరచడం దేవుని కృప. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనకి మేలైన దాన్ని వాళ్ళ ద్వారా తెలియపరిచాడు. దానియేలు ఏమన్నాడు? నువ్వు గొప్ప జ్ఞానివి, నువ్వు గొప్ప జ్ఞానివి, అందుకని ఇంతమందికి కాకుండా దేవుడు నీకు తెలియపరిచాడు అని అన్నాడు. అప్పుడు దానియేలు ఏమన్నాడు?
దేవుడు నీతో మాట్లాడదామని ఇష్టపడుతున్నాడు, నీతో మాట్లాడాలని ఉద్దేశించున్నాడు. ఆ విషయాన్ని నీకు తెలియపరచాలి కాబట్టి దేవుడు ఆ విషయం నాకు తెలియపరిచాడు అంతే. నాకు కాకపోతే ఇంకొకరికి తెలియపరుస్తాడు. నన్ను నేను పూర్తిగా ఉపేక్షించుకోకపోతే నేను కాకపోతే ఇంకొకరి ద్వారా ఆయన కార్యాన్ని జరిగించుకుంటా, ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు తప్ప ఆయన చిత్తం ఎక్కడ ఆగిపోదు. నేను జ్ఞానవంతుడని కాదు, దేవుడు నీతో మాట్లాడదామని ఇష్టపడతా ఉన్నాడు. ఆ మాటను మిస్ అవ్వకుండా దాన్ని అవలంబించడానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండు అని అంటున్నాడు. ఎవరితో చెప్పాడు ఈ మాట? నెబుకద్నెజరుతో చెప్పాడు. అవునా? దానియేలుకి ఏం చేసేవాడు? కలల భావం తెలియపరిచాడు. తెలియపరిచినప్పుడు రాజు ఏం చేస్తున్నాడు? అబ్బా, నువ్వు మామూలుడివి కాదు, అసలు ఇక్కడ పుట్టాల్సిన వాడివి కాదు నువ్వు అసలు, అది ఇది అని చెప్పి దానియేలు వైపు చూస్తున్నాడు. రాజు ఎవరి వైపు చూస్తున్నాడు? దానియేలు వైపు చూస్తున్నాడు. దానియేలు ఏమన్నాడు? ఆగు ఆగు, నీ చూపు అక్కడ ఆపు, ఏం నా వైపు చూస్తున్నావు, అవి మొత్తం అటు వెళ్ళాల్సిన మహిమ అదంతా, ఇక్కడ ఏం లేదు మట్టే. ఏమంటున్నాడు? నువ్వేదో ఇక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నావు అనుకుంటా, ఇక్కడి నుంచి మొత్తం మట్టే, అది మొత్తం అక్కడికి వెళ్ళాల్సింది, కార్యం అక్కడి నుంచి నీకు విషయం తెలుసు. మోషే కూడా ఏం చేస్తున్నాడు? ఆ నీళ్ళలో కర్ర పెట్టగానే రక్తం అయింది. వీళ్ళందరూ మోషేకి వెళ్ళి చూస్తుంటే ఇక్కడ ఏం లేదు, మొత్తం అక్కడి నుంచి జరుగుతుంది. వాళ్ళు ఏమాత్రం కూడా ఆ శిష్యులు కూడా ఏమంటారు, అబ్బా మీరు చేసే కార్యాలు ఈ భూమి మీద ఎవరు చేయలేరు అసలు, మీరు మామూలు కాదు, ఇలా సన్మానం చేయాలి, సెలవు తీసుకురండి అంటే వాళ్ళు బట్టలు చింపుకున్నారు. అమ్మో మాకు కాదు, మాకు కాదు ఆ మహిమ, మేం కాదు ఆ కార్యాలు చేసింది, సమస్త మహిమ ఆయనకే. బట్టలు చింపుకొని పారిపోయారు వాళ్ళు. పొరపాటు నా మహిమ ఎంతన్నా వీళ్ళకి అంటుకునిద్దేమో, మనకు కాదు, సమస్తం ఆయనకే కలగాలని చెప్పి వాళ్ళలో చూడండి ఆ లోపల ఎలా ఉందో. అదే మనమైతే ఎవరన్నా పొగుడుతున్నారంటే వేరే పనున్నా మానుకొని అక్కడే ఉంటాం కొంచెంసేపు. లేదంటే అందరు కాదులేండి, ఎవరన్నా కొంతమంది ఎవరన్నా పొగుడుతున్నారంటే చాలు పని కూడా వదిలిపెట్టి ఇంక అక్కడే ఉండి ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఎక్కించండి, ఇంకొద్దిగా ఎక్కించండి, ఇంకొద్దిగా ఎక్కించండి, ఓకే తృప్తిగా ఉంది.
అప్పుడు కానీ పైకి
ఎలా ఎక్కడున్నారో బిర్యానీ వండి రావేంద్ర అని అంటే బిర్యానీ తింటే ఏమొచ్చింది, ఇక్కడ మామూలుగా లేదు. అవునా?
అప్పుడు కానీ పైకి
అందుకని చాలా మంది దైవ సేవకులు ఏమంటారంటే ఆ దినాలు అపోస్తుల దినాల్లో ఉన్న దినాలు మళ్ళీ రావాలి.
రావాలి.
అట్లాగా దేవుణ్ణి మహింపరిచారు. వాళ్ళ వంతు వచ్చినప్పుడు దేవుణ్ణి అట్లాగా మహింపరిచారు అన్నమాట. కరెక్షన్ చేసుకోవటానికి ఇష్టపడ్డారు. పేతురు అంతటి వాడే పౌలుకి అన్యులకి సువార్త చెప్పొచ్చు అనే విషయాన్ని పౌలు గారికి బయలుపరిచినప్పుడు దేవుడు ఆ విషయాన్ని పేతురు సరి చేసుకున్నాడు. సరి చేసుకున్నాడా లేదా? సరి చేసుకున్నాడు. మనం అంతకన్నా పెద్దవాళ్ళమా?
మనం
నువ్వేంటి ఎప్పుడో ఒకసారి చదువుతావు, ఒక అధ్యాయం చదువుతావు, నువ్వే నాకు చెప్పేంత దానివా? నేను ప్రతిరోజు వాక్యం చదువుతానైతే ఆయన ఇష్టపడ్డాడండి. ఆయన కృపను పొందుకున్న వాళ్ళకన్నా ధన్యులు ఎవరు లేరు ఈ భూమి మీద. నువ్వు 100 సార్లు చదవచ్చు బైబిల్, వాళ్ళు కృపను పొందుకున్నారు, దేవుడి కృపను. అవునా కదా? ఆయన కృప పొందుకోవటం గొప్ప ధన్యత. ఆయన కృప కోసం కాచుకొని ఉండాలి. ఆయన కృప కోసం కాచుకుని ఉండాలి. కాబట్టి నాకు మొత్తం తెలుసు, నేనింతే, నువ్వు నాకన్నా తక్కువగా పాటలు పాడతావు, నువ్వు నాకన్నా తక్కువగా వాక్యం చదువుతావు, నువ్వు నాకన్నా తక్కువగా ప్రార్థన చేస్తావు, కాబట్టి నాకు తెలియంది నీకు తెలిసింది ఒక్కటి కూడా ఉండదు ఎప్పుడు కూడా అని ఎప్పుడు కూడా పొరపాటును కూడా అనుకోకూడదు. మనకంటే మన పొరుగు వారంతా యోగ్యులుగా ఎంచుకోవాలి. మనం ప్రార్థన చేయొచ్చు, బాగా వాక్యం చెప్పొచ్చు, పాటలు పాడొచ్చు, అయినా సరే ఉన్నవాడు లేనివాడిగా, ఒక దాసుడు ఉన్నా సరే ఆ దాసుడు లేనివాడిగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళు హెచ్చింపబడతారు. అవునా? అంతకంతకు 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 వీళ్ళందుకనే హెచ్చింపబడ్డారు వీళ్ళందరూ. అబ్రహాము పనిచేసి జనం వెనక్కి వెళ్ళి చూస్తుంటే నేను కాదు అక్కడ అన్నాడు. ఇంకొక పనికి వాడుకున్నాడు దేవుడు ఆయన కృపను బట్టి. నేను కాదండి అక్కడ అంటున్నాడు. మళ్ళీ ఇంకో పనికి వాడు. వాళ్ళు ఎంతకెంతకు తగ్గించుకుంటున్న అన్ని కార్యాలు వాళ్ళ జీవితాలు అందుకని జరిగినాయి. అర్థమవుతుందా? ఒకసారి బాగా ప్రార్థన చేసామంటే బ్రహ్మాండం చేసింది ప్రార్థన అనగానే ఇక అక్కడే ఉండి కొద్దిసేపు ఇక అట్లాగే మనం షో చేసుకుంటా అట్లా ఇట్లా ఉండి, అవునా, అట్లున్నాం అనుకోండి, నెక్స్ట్ ఏం ఉండదు. ఇక నెక్స్ట్ దేవుడు పనిలో వాడుకునేది ఉండదు. ఆయన మహిమ దొంగిలించినట్టయితే కనుక, అవునా, మనల్ని హెచ్చించుకున్నట్టయితే కనుక. డిఎల్ మోడీ గారు అని మిషనరీ, గొప్ప మిషనరీ ఆయన. ఆయన మంచి ప్రసంగం చేసి స్టేజ్ దిగుతుంటే ఒక ఆయన ఎదురయ్యి బ్రహ్మాండంగా వాక్యం చెప్పారండి అని చెప్పాడంట. నాకు నువ్వు చెప్పేది ఏముంది, నీకన్నా ముందే సాతాను నాతో చెప్పాడు ఆ మాట అని చెప్పాడు. అంటే పొంగిపోయాడు. Thank you brother, కలిసి రండి నాతో పాటు భోజనం చేద్దరు కదా అన్నాడా. ఇట్లాంటివి చాలా ఉండి ఉంటాయి మీ కాడ, ఇంకా అవన్నీ కూడా చెప్పండి నాకు భలే ఉంటుంది అన్నాడా. నువ్వు చెప్పేది ఏముంది, నీకన్నా ముందే సాతానే చెప్పాడు నాతో అన్నాడు. అది ఇక్కడ ఖాళీ డబ్బా, అవతల నుంచి ట్యాప్ కనెక్షన్, మీ కంటి ముందు నేను కనపడుతున్నాను అంతే, అక్కడి నుంచి కనెక్షన్తో వచ్చిన ప్రతి మాటే అది అని అన్నాడు. వాళ్ళని అంతగా తగ్గించుకున్నారా? మన జీవితాల్లో కూడా తగ్గింపు స్వభావం ఉండాలి.
ఉండాలి.
ఆయన మాదిరి కనపరిచాడు. అవునా? సర్వోన్నతుడై ఉండి కూడా తోటి వారి పాదాలు కడగటానికి కడుగుతానని చెప్పి ఆపేశాడా?
కడిగాడు.
తోటి వారి పాదాలు కడిగాడు. అంతగా తగ్గించుకొని చూపించాడు. మాదిరిని కనపరిచిన తర్వాత కూడా మనం నడవలేకపోతే ఎట్లాగా? అవునా కదా? కాబట్టి అవతలోళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ భార్య బామ్మర్ద ఇవన్నీ ఏం చూసేది లేదు. మనం అనుకునే దానికన్నా జ్ఞానవంతుడు ఏం చేస్తాడంట? సలహాలు తీసుకుంటాడు అందరిది. అన్నిట్లో ఏది వాక్యానుసారంగా ఉంటే ఆ సలహాని పాటిస్తాడు. వాళ్ళు జ్ఞానవంతుడు. కాబట్టి కరెక్షన్ చేసుకోవటానికి ఇష్టపడాలి. వాళ్ళకేం తెలియదని ఎప్పుడు కూడా అనుకోకూడదు. అలా అనుకునే వాళ్ళు ఎవరంట? But a mocker does not respond అని అంటున్నాడు. అపహాసకులు, అపహాస్యం చేసేవాళ్ళు. తల్లిదండ్రులు చెప్పేటప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారు?
ఏం పొద్దుగూకులు ఏదో ఒకటి చెప్తారు, అది చెప్తారు, ఇది చెప్తారు, అది చేయాల్సిందా లేదా, నిజంగానే నేను చేయాలి కదా ఆ పని అని ఎవరైతే కరెక్షన్ చేసుకొని వెళ్ళి చేస్తారో వాళ్ళు జ్ఞానవంతులు అంట. జ్ఞానం కలిగిన పిల్లలు ఏం చేస్తారంట? తల్లిదండ్రులు వాక్యానుసారమైంది చెప్పినప్పుడు దాని ప్రకారంగా కరెక్షన్ చేసుకొని చేస్తారంట. అలా కాకుండా ఇప్పుడేం చేస్తాంలే, చేయాల్సిన పని అయినా సరే చేయకుండా ఉంటారు చూసారా, వాళ్ళు ఎవరంట? అపహాసకులు అని రాయబడింది. అర్థమైందా? మనం సరి చేసుకోవటానికి ఇష్టపడిన వారుగా ఉంటే గనక కేవలం అపహాసకుల్లాగానే మిగిలిపోతాం అన్నమాట. రేపు నశించిపోయే వారుగా ఉంటాము. కాబట్టి మనం సరి చేసుకోవటానికి ఇష్టపడేవారుగా ఉండాలి. అది ఎవరన్నా చెప్పని కాక మేము కేవలం బ్రదర్ చెప్తే వింటాం, లేదా సెకండ్ ఆప్షన్ పాస్టమ్మ గారు చెప్తే వింటాం, అంతే తప్ప ఇక ఎవరు చెప్పినా, పలహారాలు పంచే వాళ్ళు చెప్పినా వినము, చేపలు వేసేవాళ్ళు చెప్పినా వినము, మమ్మల్ని ప్రార్థన పిలిచిన వాళ్ళు చెప్పినా వినము. అట్లాంటి ఏమి ఫస్ట్ ఇదంతా మనకు తెలియాలంటే, ఎవరన్నా ఒక సలహా ఇచ్చినప్పుడు అది కదా నిజంగా వాక్యంలో ఉందని తెలియాలంటే వాక్యంలో ఏముందో మనకు తెలియాలి. వాక్యం మనం అసలు చదవమనుకోండి, అవతల వాక్యానుసారమైన సలహా ఇచ్చినా మనకు తెలియదు ముందు, దాన్ని మనం గుర్తించలేము. అవునా? అవునా కదా? వాక్యానుసారమైన సలహా ఇచ్చినా మనం గుర్తించలేము దాన్ని ఫస్ట్. అంటే అదే చెప్తుంది, మన హృదయంలో ఎప్పుడైతే వాక్యం ఉండదో మనం అనుకునేదే కరెక్ట్ అనుకుంటాం, మనం చేసే పనే కరెక్ట్ అనుకుంటాం, మనం చేసే విధానమే కరెక్ట్ అయినా విధానం అనుకుంటాం. అవతల వాళ్ళు వాక్యానుసారమైంది చెప్పినా సరే మనం దాన్ని గుర్తించలేము కాబట్టి దాన్ని మనం తీసుకోము. మనం అనుకునే కరెక్ట్ అనుకుని ముందుకెళ్ళిపోతాం. ఎవరు హృదయంలో వాక్యం లేదో వాళ్ళు. ఎవరైతే వాక్యం చదువుతూ ఉంటారో ఎవరన్నా సలహా ఇచ్చినప్పుడు నిజంగా ఇది కదా అక్కడ ఉంది, ఇక్కడ ఏం పొరపాటు ఇచ్చేసేవాడిని నేను అని అనుకొని జ్ఞానం కలిగి దాని ప్రకారం ముందుకి వెళ్తారన్నమాట. దాని తర్వాత ఏమంటున్నారు?
నోటి బలము చేత మనుష్యుడు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారం చేత నశించుదురు.
విశ్వాసఘాతకులు. మనం ఒక మంచిని అనుభవించాలి అని అంటే ఏం చేయాలంట? Wise words will win you a good meal అని ఉంది. మంచి భోజనాన్ని మనం భుజించాలంట. అంటే ఈ భోజనం కాదండి, అంటే కొద్దిగా మనకి దీని మీద ధ్యాస ఎక్కువ ఉండదు కాబట్టి ఇవాళ ఆదివారం కదా, అమ్మకి ఏదన్నా అది ఇది తెచ్చుకుంటే కొంచెం మంపుగా సాయంత్రం దాకా పడుకొని యూత్ మీటింగ్ ఆలస్యం కావచ్చు, ఇట్లా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటాం కదా జనరల్గా. అట్లాంటివి కాకుండా ఏ మాటలంట, ఏ మాట పడితే ఆ మాట మంచి ఆహారాన్ని తీసుకొచ్చిద్దా, మంచి బహుమానాన్ని తీసుకొచ్చిద్దా? ఏంటంట ఇక్కడ చూడండి, good people will be rewarded అని అంటున్నాడు. ఏంటంట ఒకసారి వినండి, ఒకటి రెండు ముక్కలు ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు, నేను కూడా మొత్తం నేర్చుకుని వచ్చి మీకు చెప్తా ఉంటాను, సరేనా? ఏంటంట, good people will be rewarded for what they say అని అంట. అంటే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి మేలు రాదు.
అర్థమవుతుందండి? ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే మేలు రాదు. మనం వివేకము కలిగి ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాత్రమే మనం మాట్లాడినప్పుడు మనకి దానికి సంబంధించిన బహుమానాన్ని మనం పొందుకుంటాం. అర్థమైందండి? ఇక్కడ ఏదైతే మనం మాట్లాడతామో ఆ మాటకు సంబంధించి ఇప్పుడు నీతిమంతుల నోట్లోంచి ఏ మాటలు వస్తాయి? ఎదుటి వాళ్ళు విశ్వాసం కోల్పోయే మాటలు వస్తాయా? విశ్వాసంలో ఎదుటి వారిని బలపరిచే మాటలు వస్తాయి. అవునా? అంటే అది వాళ్ళకి మాత్రమే మేలా? మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, బ్రదర్ ఇదంతా బాగానే ఉందా కానీ మనం నీతిమంతులుగా ఉంటే మరి మన నోట్లో నుంచి వచ్చే మాట ఎదుటివారి విశ్వాసాన్ని బలపరిచిద్ది అంటే మనకేంటి బ్రదర్ దానివల్ల లాభం?
వాక్యానుసారంగా
నేను బాగా వాక్యం చదువుకుంటాను, వాక్యాన్ని అనుసరించుకుంటాను అనుకోమాక. అయితే ఇప్పుడు నేను చక్కగా వాక్యం చదువుకుంటాను, నేను చక్కగా వాక్యాన్ని అనుసరిస్తూ ఉంటాను, నీతిమంతుడిగా ఉంటాను. అవునా? నేను నోరు తెరుస్తుంటే మరి వాళ్ళు విశ్వాసంలో బలపడతా ఉంటే అందరూ మరి నాకేంటి?
తండ్రి మాట నెరవేర్చుతాడు.
ఇప్పుడు అదే చెప్తున్నాడు.
తండ్రి మాట నెరవేర్చు
ఏమంటున్నాడు? Good people will be rewarded for what they say అని అంటున్నాడు. వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట యొక్క ఫలాన్ని వాళ్ళు బహుమానాన్ని రేపు రోజున పొందుకుంటారు.
పొందుకుంటారు.
ఇదేమన్నారు? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా ఈ రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని అన్నాడు. ఎందుకని ప్రభువా అని వీళ్ళు అడిగారు. అంటే ఏమన్నాడు? నేను ఆకలిగా ఉంటే ఆహారం పెట్టారని అన్నాడు.
ఆహారం పెట్టారు.
అప్పుడేమన్నారు వీళ్ళు? నువ్వెప్పుడు ఆకలిగా ఉండి మమ్మల్ని అడిగావు, మేమెప్పుడు పెట్టాము ప్రభు అసలు అని అడిగారు. అవునా? ఇక్కడ ఏమనుంది? Good people will be rewarded for what they say. Good people అంటే ఎవరు?
మంచివారు.
నీతిమంతులు. అవునా? నీతిమంతులు, వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు, దాని ప్రకారంగా అనుసరించే వాళ్ళు. దేవుడి దృష్టికి ఎవరంట? రోమీయులకు 2:11 ప్రకారంగా ఆయన వాక్యాన్ని వినేవాళ్ళు కాదు, చదివేవాళ్ళు కాదు, దాన్ని అనుసరించే వాళ్ళు ఆయన దృష్టికి నీతిమంతులు.
నీతిమంతులు.
అనుసరించే వాళ్ళు మాత్రమే ఆయన దృష్టికి నీతిమంతులు. అవునా? కాబట్టి నీతిమంతులు అని అంటే వాక్యాన్ని అనుసరించే వాళ్ళు కదా. వాళ్ళు మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళకి మేలు కలగటమే కాదంట, దానికి సంబంధించిన బహుమానాన్ని వీళ్ళు పొందుకుంటారు. కాబట్టి ఏముందలే, మనం బాగా వాక్యం చదివి దాని ప్రకారంగా అనుసరించామంటే మనం ఏది మాట్లాడినా అందరికీ మేలే కలిగింది. మళ్ళీ ఏదంట, వాళ్ళకేం మేలు కలిగిద్దా, ఈయనకేం కలగదా?
ఈయన మాట్లాడిన ప్రతి మాట వల్ల ఈయనకి బహుమానం రేపు రోజున సిద్ధంగా ఉంది. ప్రభా, నాకు నిత్య జీవం ఎందుకు ఇచ్చావంటే, ఆ దినాన ఆమె ఇట్లా సూసైడ్ చేసుకుందాం అనుకుంటుంటే నువ్వు కదా బలపరిచింది, జీవితం మీద ఆశని చిగురింపు చేసింది నువ్వు కదా, అందుకు కదా నేను నిత్య జీవంలో ఉంచింది. ఆ దినాన వాళ్ళు ఆకలితో ఉంటే వాళ్ళకి నువ్వు కదా ఇట్లా చెప్పింది, అవునా? అవన్నీ కూడా రేపు విట్నెసెస్ అన్నమాట. రేపు మన నీతిమంతులు ఆ మార్గంలో ఏం కనపడిద్దంట? నిత్య జీవం కనపడిద్దంట. నీతిమంతుడు వాక్యాన్ని అనుసరించుకుంటా వెళ్తా ఉంటేనంట ఆ మార్గంలో ఏం దొరికిద్ది? మనం పోగొట్టుకున్న జీవం దొరికిద్దంట. ఆ మార్గంలో మరణమే ఉండదంట. వాక్యంలో వద్దు అన్న పని మనం చేస్తున్నాం అనుకోండి, ఆ మార్గంలో మరణం మాత్రమే ఉండిద్ది. వాక్యంలో వద్దు అన్న పని మనం చేస్తున్నాము అని అంటే మనకి మరణం మాత్రమే ఆ మార్గంలో ఉండిద్ది. మరలా మరణానికి గురైపోయే వాళ్ళం ఉంటాం. కాబట్టి good people will be rewarded for what they say అని అంటున్నాడు. అంటే నీతిమంతులు అని అంటే లోపల వాళ్ళ లోపల ఏముంటది? వాక్యం ఉంటది. కాబట్టి వాళ్ళు పలికే మాటలు లోపల ఏది ఉందో అదే వాళ్ళ నోట్లో నుంచి వచ్చింది అనమాట. But those who are deceitful are hungry for violence అన్న. అర్థమవుతుందండి? కానీ ఎవరైతే నీతిమంతులు లాగా లేకుండా ఉంటారో, అంటే పైన రాసున్నది అన్ఫెయిత్ఫుల్ అని రాస్తుంది. But the unfaithful have an appetite for violence. Appetite కోరిక, ఆశ. వైలెన్స్ అంటే ఎదుటి వారిని బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు సంతోషంగా ఉండకూడదు. ఏందంట? ఇలా ఏం ఆశ కలిగిద్దంట? నీతిమంతుడికి ఒక ఆశ కలిగిద్ది, దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని చిత్తమే చేయాలి, దేవుని చిత్తమే చేయాలి, ఆశపడతా ఉంటాడు అనమాట. ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆ ఆశని ఆయన చిత్తానుసారంగా ఏదైతే ఆశపడతామో దేవుడు దాన్ని తృప్తిపరుస్తాడు. కానీ ఎవరైతే బట్ the unfaithful, unfaithful అంటే ఎవరు? విశ్వాసము లేని వాళ్ళు, మరణం తర్వాత ఉండేదాన్ని చూడాల్సిన వాళ్ళు చూడాలండి. నేను చెప్పిన వచనమే రిపీట్ చేస్తున్నాను అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ ఎవరో వింటలేదు అని. అందరూ విన్నట్టుగా అనిపిస్తే ముందుకి వెళ్ళిపోతాం. అనిపించలేదు అనుకోండి, ఒకసారి ఇప్పుడు ఎవరో డిస్టర్బ్ చేశారు, దాన్ని మరలా చెప్పే వాళ్ళకు ఉండే లక్షణం అన్నమాట అది. ఎవరో ఒకరు వింటున్నట్లేదు, మిగతా వాళ్ళు విన్నారు కదా పోనీలే ఆ దారి నా పోయింది అట్లా అనుకోరు. నేను కాదు ఎవరైనా అది వాళ్ళు వినాలని చెప్పి ఇప్పుడు ఏం చేస్తారు, మరలా దాన్ని రిపీట్ చేస్తారు. వాళ్ళ వైపు చూసుకుంటారు, నా వైపు చూసారంటే నేను వినలేదని అర్థమైంది కాబట్టి నేను జాగ్రత్తగా ఉంటే. అప్పుడు తర్వాత మళ్ళీ ఇంకొకరు డిస్టర్బ్ చేశారు అనుకోండి, మరలా ఇంకొకసారి చెప్పడం జరిగింది, నేను విన్నాను కదా మళ్ళీ ఎందుకు చెబుతున్నారు అని అంటే అప్పుడు ఇంకొకళ్ళు వినట్లేదు.
కాబట్టి ఆయన దొరికే టైంలోనే ఆయన్ని వెతకాలి. But the unfaithful have an appetite for violence అని అంటున్నాడు. అన్ఫెయిత్ఫుల్ అని అంటే విశ్వాసం లేని వాళ్ళు, కొంతకాలం ఉండిపోయే వాటిని అటువైపు వాళ్ళు చూసేవాళ్ళు అని అర్థం అనమాట. చూడాల్సిన వైపు వాళ్ళు చూడని వాళ్ళు. చూడాల్సిన వైపు చూడకపోతే ఏముందండి అంతసేటుకి వాక్యంతో మనకు పని ఏముంది, ఉద్యోగం చేసుకుంటే రావా డబ్బులు, డబ్బులు ఇస్తే ఈరా సోఫాలు, డబ్బులు ఇస్తే ఈరా ఫ్రిడ్జ్లు, డబ్బులు ఇస్తే ఈరా బంగ్లాలు, డబ్బులు ఇస్తే ఈరా కార్లు. దానికి వాక్యం కావాలా? వాక్యం ఎవరికొద్దు? వాక్యం ఎవరికొద్దు? కొంతకాలం ఉండిపోయే వాటిని చూస్తారు చూసారా, వాళ్ళకు వాక్యంతో పని లేదు. వాక్యం చదవని వాళ్ళు ఎవరంటే, వాక్యం చదవని వాళ్ళు ఎవరంటే వాళ్ళే. అర్థమైందండి? మరణం తర్వాత ఉండేదాన్ని చూస్తారు చూసారా, విశ్వాసపు నేత్రాలతో చూడని వాళ్ళు వాక్యం చదవరు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ చూపు ఈ లోకంలో ఉండే దాని మీద ఉంటుంది, దానికి వాక్యంతో పని లేదు. అంత చీకటి ఉంటే చాలు, మోసం చేస్తే చాలు, కుళ్ళుకుంటే చాలు, ఈర్ష్యపడితే చాలు, ద్వేషిస్తే చాలు, దాచుకుంటే చాలు, దగా చేస్తే చాలు, దానికి వాక్యంతో పని లేదు. అవునా? వాళ్ళు వాక్యం చదువు చూపు ఎవరిదైతే విశ్వాసం లేకుండా ఉంటారో, ఇక్కడ రాస్తుంది క్లియర్గా, but the unfaithful have an appetite for violence. ఎదుటి వారిని బాధ పెట్టాలి, నష్టపరచాలి, మోసం చేయాలి, ఆ కోరిక, ఆ ఆశ పుట్టిద్దట. నీతిమంతులు ఏం ఆశ పుట్టిద్దట? దేవుని చిత్తం, దేవుని చిత్తమే, దేవుని చిత్తమే. నా విషయంలో, నా భార్య విషయంలో, నా పిల్లల విషయంలో, మా అమ్మ విషయంలో, మా నాన్న విషయంలో, మా ఇంటి పక్కన వాళ్ళ విషయంలో, మా ఇంటి వెనకాల విషయంలో, మా కాలనీ వాళ్ళ విషయంలో, మా పక్కన కాలనీ వాళ్ళ విషయంలో, మా రాష్ట్రం విషయంలో, మా పక్క రాష్ట్రం విషయంలో, మా దేశం విషయంలో ఏం జరగాలంట? దేవుని చిత్తమే, చిత్తమే, చిత్తమే. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవటానికి ఇష్టం లేదు. ఆ దాంట్లో నాటబడి ఉండే వీళ్ళల్లో కూడా అదే గుణ లక్షణం ఉంటుంది. ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంటే మనం ఏం చేసాం? ప్రార్థన, ప్రభా వాళ్ళ గుండెల్లో బుల్లెట్లు దూసుకొని పోవాలని చేసామా? ఏం చేసాం? సమాధానం, సమాధానం. అవునా? అది వాళ్ళు తెలియక సత్యం తెలియనివాడు అవి కాకపోతే ఏం మాట్లాడతాడు? అవి కాకపోతే ఏమి విసురుతాడు యువతలకి? ఆ మాటలు కాకపోతే ఏ మాటలు? ఒకరిని కూడా బతకని వాళ్ళని. అవునా? ఒకరిని కూడా మొత్తం సమాధి చేసేస్తాం. ఎందుకు చెప్తారు? సత్యం తెలియకపోతే కదా. అవునా? కాబట్టి వాళ్ళు అయ్యే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి కోరిక చాలా మందిలో చూస్తూ ఉంటారు. ఈ రోజుల్లో క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు, జాగ్రత్త వినాలని, ఈ రోజుల్లో క్రైస్తవులని చెప్పుకునే వాళ్ళు కూడా ఎదుటి వారిని బాధ పెట్టి సంతోషపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి.